తిరుమల శ్రీవారిని మిస్ ఇండియా సినీ నటి మానసావారిని దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. 109 దేశాల నుంచి మిస్ యూనివర్సల్ పోటీలకు హాజరయ్యానని, అందరికీ మంచి జరగాలని ప్రార్థించినట్లు మానసావారిని తెలిపారు.
ఈరోజు తిరుమలలో చాలా మంచి దర్శనం జరిగింది. చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్లో దేశాలు దేశాలు వచ్చారు. We have 109 countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్లో ఈ యూనిటీతో ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను, మనందరికీ కోరుకుంటున్నాను.